హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు వీడియోలో చింతపండు పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. మనం లాంగ్ టూర్స్కి వెళ్తాం కదా, అలాంటప్పుడు ఇలా పులిహోరని చేసుకుంటే మనకి టూ త్రీ డేస్ అయితే ఉంటుంది. ఈ పులిహోర పులుసుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు కావలసినప్పుడల్లా అప్పటికప్పుడే పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ చింతపండు పులుసుని అలాగే చింతపండు పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను. చింతపండుని తీసుకొని ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు బాగా నానబెట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా నానిపోయిందో. ఈ చింతపండు నుండి చింతపండు రసాన్ని చాలా చిక్కగా తీయాలి. మనకి చింతపండు ఎంత ఎక్కువసేపు నానితే రసం అనేది అంత చిక్కగా వస్తుందండి. ఈ రసాన్ని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపుని, ఒక పావు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని మరిగించాలండి చింతపండు పులుసుని. మసులుతుంది కదా, ఇప్పుడు ఇంగువ పొడిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇంగువ పొడిని యాడ్ చేయడం వల్ల పులిహోర అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఇంగువ వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. చిక్కగా అవ్వాలండి చింతపండు రసం అనేది. చూడండి మనకి చిక్కగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. చింతపండు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రైస్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నటువంటి బౌల్తో రెండు బౌల్స్ నేను రైస్ని తీసుకుంటున్నాను. ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి రైస్ని. నేను చూపిస్తున్నటువంటి గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి ఒక గ్లాస్ వాటర్ పడతాయి. బాగా నానబెట్టుకోవాలండి రైస్ని. ఎంత బాగా నానితే మనకి రైస్ అంత బాగా వస్తుంది. చూడండి బాగా నానిపోయాయి మనకి రైస్.
స్టవ్ మీద పెట్టి two tablespoon salt add చేస్తున్నాను. మనకి రైస్ అనేది మెత్తగా అవ్వద్దండి, అలా అని మేకులు మేకులు కూడా కావద్దు. ఇంకా రైస్ ఉడకలేదండి మనకి. రైస్ కంప్లీట్గా ఉడికినాక ఇలా చల్లారబెట్టుకోవాలండి. చూడండి ఎంత పొల్లులు పొల్లులుగా ఉందో. మెత్తగా కాకుండా రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి చేతికి అంటట్లేదు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వేడి మీద మాత్రము చల్లార్చుకోవద్దండి, విరిగిపోతుంది, అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు. చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో చల్లారేసరికి. ఇలా రెడీ చేసుకోవాలి. దీనిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నానికి పట్టించుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పులుసుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే చింతపండు రసం అనేది అంత బాగా పడుతుంది అన్నానికి. బాగా కలుపుకోవాలి. మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి వెళ్తుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా ప్రాసెస్ని. చూడండి కంప్లీట్గా ఇలా పులుసుని అన్నానికి పట్టించుకోవాలి. కలిసిపోయింది కదా అంతా. ఇప్పుడు పక్కన పెట్టుకొని పోపు కోసం అయితే పల్లీలు, ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, మినపగుండ్లు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయిలో ఆయిల్ని తీసుకొని తగినంత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఎండుమిర్చిని, అలాగే పల్లీలని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలని వేసుకొని బాగా కలపాలి.
మినపగుండ్లని కొంచెం కొంచెంగా కరివేపాకుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పోపు అనేది మాడకుండా లో ఫ్లేమ్నే యూస్ చేసుకోవాలి. కొంచెం ఇంగువ పొడిని యాడ్ చేస్తున్నానండి. ఎక్కువగా యాడ్ చేయొద్దు, ఆల్రెడీ పులుసులో యాడ్ చేసాం కదా, లైట్గా యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. మనకి పోపు అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార పెట్టుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు రైస్ని, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చల్లారిపోయిన పోపుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ రైస్కి పట్టించాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే రైస్కి అంత బాగా పడుతుంది ఈ పోపు అనేది. ఇలా చిన్న చిన్నగా అంతా రైస్కి పట్టే విధంగా కలుపుతూ ఉండాలి. మనకి వేడి వేడి మీద కంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి chintapandu pulihora. ఫైనల్గా chintapandu pulihora అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.